నీవు ఎంత వద్దనుకున్నా నీ జీవితాంతం తోడొచ్చేది ఒక తల్లి ప్రేమ మాత్రమే. నా ముఖం చూడకముందే, నా గొంతు వినకముందే, నా గుణం తెలియకముందే నన్ను నన్నుగా ప్రేమించిన గొప్ప వ్యక్తి ఒక అమ్మ మాత్రమే. ఈరోజు మనం తల్లి ప్రేమ గురించి ఒక అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. ఒక తల్లి ఒక కొడుకు ఒకే ఇంట్లో జీవితం గడుపుతున్నారు. నాన్న లేడు. అమ్మ ఆ అబ్బాయిని చాలా గారాబంగా పెంచింది. తల్లి కొడుకులు ఎప్పుడూ కలిసే భోజనం చేసేవారు, ఎప్పుడూ విడిగా భోజనం చేసేవారు కాదు. ఎంత లేట్ అయినా తల్లి కొడుకులు ఇద్దరు కలిసే భోజనం చేసేవారు. రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయికి ఒక మంచి ఎంఎన్సీ కంపెనీలో జాబ్ వస్తుంది. నెలకి 1,00,000 రూపాయలు జీతం. అలా జాబ్ చేస్తూ కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయికి పెళ్లి కూడా అయిపోతుంది. పెళ్ళైన కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి తన తల్లి భోజనం చేయకుండా తన కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కొడుకు వస్తే కలిసి తిందామని ఆ తల్లి భోజనం చేయకుండా కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంటి ముందు నుంచి ఏదైనా శబ్దం వస్తే అలా గేటు వద్దకు వెళ్ళి ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంటుంది. అలా మాటి మాటికి గేటు వద్దకు వెళ్ళి చూస్తుంది తన కొడుకు వచ్చాడేమని. అలా గంటలు గడిచిపోతాయి. అది గమనించిన తన కోడలు, అత్తగారు ఇప్పటికే రాత్రి 11 అయింది, మీరు పడుకోండి తిని అని తన కోడలు అంటుంది. లేదమ్మా, ఇప్పటి వరకు మేము ఎప్పుడు విడిగా తినలేదు, ఎంత లేట్ అయినా మేము ఇద్దరం కలిసే తినేవాళ్ళం, ఆ అబ్బాయి రాని మేము ఇద్దరం కలిసే తింటామని ఆ తల్లి అంటుంది. చివరికి ఆ తల్లి ఎదురు చూస్తూ చూస్తూ ఏమీ తినకుండా నిద్రపోతుంది. కొంత సమయం తర్వాత ఆ అబ్బాయి ఒక బిర్యానీ ప్యాకెట్ పార్సిల్ తీసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ అబ్బాయి ఆ బిర్యానీ పార్సిల్ తన భార్యకి ఇచ్చి, ఇది ఓపెన్ చేయి, మన ఇద్దరం కలిసి తిందామని తన భార్యతో అంటాడు. అప్పుడు ఆ భార్య, లేదండి, ఇప్పటి వరకు మీ అమ్మగారు చాలా సేపు ఎదురు చూసింది, నువ్వు వస్తే కలిసి తినాలని, అమ్మను కూడా లేపుదాం కలిసి తిందామని తన భార్య అంటుంది. ఆ అబ్బాయి ఏమో ఇది కొద్దిగా ఉంది, లేదు అమ్మను లేపొద్దు, మన ఇద్దరం తిందామని తన భార్యతో అంటాడు. తన భార్య ఏమో లేదు అమ్మను లేపుతాను కలిసి ముగ్గురం తిందామని ఆ భార్య ఏమో వాదిస్తూ ఉంటుంది. ఇలా చాలా సేపు వాదోపవాదాలు జరిగి ఆ భార్య కూడా ఏమీ తినకుండా పస్తు పడుకుంటుంది. ఆ అబ్బాయి మాత్రం తెచ్చిన బిర్యానీ పార్సిల్ తిని పడుకుంటాడు. పొద్దున్నే నిద్రలేగానే తన భార్య, నువ్వు మనిషివేనా, నీకు బుద్ధి ఉందా, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం మీ అమ్మ, అలాంటిది మీ అమ్మని పట్టించుకోవని తనతో అంటుంది. నువ్వు నీ తల్లినే గౌరవించలేదు, భవిష్యత్తులో భార్యనేం గౌరవిస్తావని ఆ భార్య నీతో నేను ఉండనని చెప్పి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత వీళ్ళిద్దరికీ విడాకులు కూడా అయిపోతాయి. తర్వాత తన తల్లికి తెలిసిపోతుంది ఆ రోజు రాత్రి ఏం జరిగిందో. అది తెలుసుకున్న ఆ తల్లి చాలా బాధపడుతుంది. అలా బాధపడుతూ బాధపడుతూ ఆమె యొక్క ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఆ తల్లి కూడా చనిపోతుంది. తనను వదిలేసి వెళ్ళిన ఆ భార్య ఏమో మంచి వ్యక్తిని చూసి మరో పెళ్లి చేసుకుంటుంది. ఇతను కూడా మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతుంది. ఒకరోజు ఆ విడిపోయిన భార్య మరియు తన యొక్క కొత్త భర్త మరియు పిల్లలు ఇలా పిక్నిక్ వెళ్తూ ఉంటారు. దారిలో ఎయిర్పోర్ట్ పోతూ ఉండగా ఒక వ్యక్తి కనిపిస్తాడు. వెంటనే కారు ఆపుతారు. ఒక వ్యక్తి ఎయిర్పోర్ట్ దగ్గర అడుక్కుంటూ ఉంటాడు. అతని వద్ద కారు ఆపి ఆమె దిగి అతని వద్దకు వెళ్తుంది. ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎందుకు అడుక్కుంటున్నావు, నీకెవరు లేరా అని ఆమె ప్రశ్నిస్తుంది. అప్పుడు ఆ బిచ్చగాడు ఇలా సమాధానం ఇస్తాడు. అప్పుడు ఆ బిచ్చగాడు, నాకు ముగ్గురు కొడుకులున్నారు, నేను బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టాను, వాళ్ళు నా డబ్బులంతా దోచుకొని చివరికి నన్ను ఇంట్లో నుండి గెంటి వేశారు అని సమాధానం ఇస్తాడు. ఇంట్లోంచి తరిమేయడం వల్ల చివరికి ఇలా బిచ్చగాడిగా మారి అడుక్కుంటున్నానని అతను అంటాడు. అప్పుడు ఆ స్త్రీ ఆ బిచ్చగాడితో, నేను నీకు గుర్తున్నానా, నేను నీ మొదటి భార్యను అని అంటుంది. అప్పుడు నువ్వు చేసిన తప్పు కారణంగా నేను నిన్ను వదిలి వెళ్ళిపోయాను, నీకు సరైన శిక్ష పడిందని ఆమె అంటుంది. అప్పుడు నేను చేసిన మంచి పని కారణంగా ఇప్పుడు నా భర్త పిల్లలతో చాలా హ్యాపీగా ఉన్నానని ఆమె అంటుంది. చూసాంగా సోదరులరా, తల్లి ప్రేమను ధిక్కరించిన వాడి పరిస్థితి ఏమైంది చివరికి. ప్రస్తుతం సమాజంలో చాలా మంది మగవాళ్ళు పెళ్లి అవగానే తమ తల్లిదండ్రులు మర్చిపోతారు. చాలా మంది భార్యకు బానిసగా మారిపోతారు. వీరిని బీవీకే గులాం అంటారు. అంటే ఇంకా తల్లిని పట్టించుకోడు, భార్య ఏది చెప్తే అంతే. కొంతమంది అయితే ఘోరంగా తమ తల్లిదండ్రులను ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తుంటారు. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. కష్టపడి పెంచిన తల్లిదండ్రులను రోడ్డు మీద పడేస్తారు భార్య కారణంగా. కేవలం భార్య చెప్పిన మాటలు విని తమ తల్లిదండ్రులను రోడ్డు మీద నెట్టేస్తారు. చిన్నప్పుడు అమ్మ చందమామను చూపించి ఒక ముద్ద తినరా తినరా అని బతిమాలేది. కానీ నేటి కాలంలో ఆ తల్లి ఒక ముద్ద పెట్టరా పెట్టరా అని అడుక్కుంటుంది. కాబట్టి తల్లి అంటే భారం కాదు, భార్య అంటే బానిస కాదు. కాబట్టి తల్లిదండ్రులను గౌరవించండి, భార్యను ప్రేమించండి.